డ్రాగన్ కంట్రీ విషయంలో ద్వీపదేశం అన్నింటికీ తెగిస్తోందా? జిన్పింగ్ ఆర్మీని సవాల్ చేసే సత్తా తైవాన్ సైన్యానికి ఉందా? ఏ ధైర్యంతో లాయ్ చింగ్ టే డ్రాగన్తో ఢీ అంటే ఢీ అంటున్నారు? ఈ ఏడాది జనవరిలో తైవాన్ అధ్యక్ష ఎన్నికలు జరిగాయి. ఆ ఎన్నికల్లో మరోసారి అధికార పార్టీ నుంచి బరిలో నిలిచిన అధ్యక్ష అభ్యర్థికే తైపీ ప్రజలు పట్టం కట్టారు. అతడి పేరు లాయ్ చింగ్ టే. మూడు నెలల క్రితమే ద్వీపదేశానికి కొత్త అధ్యక్షుడిగా ఆయన బాధ్యతలు చేపట్టారు. ఆ సందర్భంగా లై చేసిన వ్యాఖ్యలు తీవ్ర చర్చకు దారితీశాయి. ముఖ్యంగా china taiwan మధ్య ఉద్రిక్తతల్ని నెక్స్ట్ లెవెల్ కు చేర్చింది ఆ వ్యాఖ్యలే. తాము చైనాతో మంచి సంబంధాలు కోరుకుంటున్నామని, కానీ తైవాన్ పై డ్రాగన్ బెదిరింపులు చొరబాట్లకు యత్నిస్తోందని లై ఆరోపించారు. తమ దేశ ప్రజాస్వామ్యాన్ని రక్షించుకోవడానికి సిద్ధంగా ఉన్నామన్న లై తైవాన్ సామాజిక భద్రతా వలయాన్ని బలపరుస్తామని హామీ ఇచ్చారు. తన మొత్తం ప్రసంగంలో తైవాన్పై డ్రాగన్ చొరబాటుకు ప్రయత్నిస్తోందని చెప్పడమే కాక డెమోక్రసీ అనే పదాన్ని వాడటమే ఉద్రిక్తతలకు దారితీసింది. ఎందుకంటే తైవాన్ను చైనా తిరుగుబాటు ప్రావిన్స్గా భావిస్తోంది. పలుమార్లు తైపీ చుట్టూ యుద్ధ విన్యాసాలు సైతం చేపట్టింది. అవసరమైతే బలవంతంగా తైవాన్ను తమ దేశంలో కలుపుకునేందుకు సిద్ధమవుతోంది. ఈ నేపథ్యంలో లై చింగ్ టే వ్యాఖ్యలు ఇరు దేశాల మధ్య ఉద్రిక్తతలు పెంచాయి. ఇది జరిగిన మూడు నెలల తర్వాత తైపీ అధ్యక్షుడు మరోసారి బీజింగ్ ను సవాల్ చేశారు. చైనా నుంచి పెరుగుతున్న ఒత్తిడికి ప్రతిస్పందనగా తైపీ యాక్షన్ ఇదే. తాజాగా క్షిపణి పరీక్షలతో కూడిన యుద్ధ విన్యాసాలు నిర్వహించింది లై ఆర్మీ. దక్షిణ తైవాన్లోని జియుపెంగ్ సైనిక స్థావరంలో జరిగిన ఈ విన్యాసాల్లో దేశీయంగా తయారు చేసిన యాంటీ బాలిస్టిక్ క్షిపణులు స్కైబో త్రీతో పాటు అమెరికా తయారు చేసిన పేట్రియాట్ ప్యాక్ త్రీ మిసైళ్లను పరీక్షించింది. నిజానికి తైవాన్ ఎయిర్ డిఫెన్స్ జోన్లో చైనా యుద్ధ విమానాలు పెంచుతోంది. British military think tank International Institute for Strategic Studies కి చెందిన భద్రతా విశ్లేషకులు ఈ విషయాన్ని బయటపెట్టారు. అలాగే రెండు వేల ఇరవై ఏడు నాటికి తైవాన్ను స్వాధీనం చేసుకునేందుకు చైనా సైన్యాన్ని సిద్ధంగా ఉంచాలని జిన్పింగ్ ఆదేశించినట్లు అమెరికా నిఘా విభాగం సైతం అంచనా వేసింది. సింపుల్ గా చెప్పాలంటే తైవాన్ పై చైనా ఆకస్మిక దాడికి ప్లాన్ చేస్తోంది. ఈ విషయం ద్వీపదేశానికి కూడా తెలుసు. అందుకే ఆ దేశంతో ముప్పును దృష్టిలో పెట్టుకుని తైవాన్ కూడా యుద్ధానికి ఆయుధాలను సమకూర్చుకోవడం ప్రారంభించింది. ఇదే సమయంలో బయట నుంచి తైవాన్కు ఎటువంటి మద్దతు దొరకకుండా సముద్ర దిగ్బంధనాన్ని ఉపయోగించాలని చైనా యోచిస్తోందని నిపుణులు భావిస్తున్నారు. ఇలా చేస్తే తైవాన్ యుద్ధానికి సమకూర్చుకున్న సైనిక సామగ్రి అయిపోయిన తర్వాత తనకు లొంగిపోతుందని డ్రాగన్ కంట్రీ ఆలోచన. సింపుల్ గా చెప్పాలంటే రెండు దేశాల మధ్య ఇప్పటికే కంటికి కనిపించని యుద్ధం జరుగుతోంది. మరోవైపు ఇటీవలే తమ దేశానికి వీలైనంత త్వరగా సాయం చేయాలని ఆ దేశ విదేశాంగ మంత్రి అంతర్జాతీయ సమాజానికి పిలుపునిచ్చారు. తైవాన్పై పూర్తిస్థాయి దాడికి మార్గం సుగమం చేసేందుకు చైనా నిరంతరం రహస్య సైబర్ యుద్ధాన్ని కొనసాగిస్తోందని ఆరోపిస్తున్నారు. బీజింగ్ తన సైబర్ వార్ఫేర్ సామర్థ్యాల కోసం చాలా కాలంగా తైవాన్ను పరీక్షా స్థలంగా ఉపయోగించుకుంటోంది. ఇటీవల ఈ దాడులు విపరీతంగా పెరిగిపోతున్నాయి. తైవాన్ పార్లమెంటు సభ్యుడు వాంగ్ టింగ్ యూ చెప్పిన దాని ప్రకారం ఆ దేశంలో ప్రతిరోజు వేలాది సైబర్ దాడులు జరుగుతున్నాయి. వాటికి ఎక్కువ భాగం చైనీస్ హ్యాకర్లే కారణమని చెప్పారు. గతేడాది నవంబర్లో అప్పటి తైవాన్ ప్రెసిడెంట్ సాయి ఇంగ్ when సైతం చైనా సైబర్ దాడులపై సంచలన ఆరోపణలు చేశారు. తమ దేశంపై సైనిక బెదిరింపులే కాక గ్రే జోన్ కార్యకలాపాలు పెరిగాయని ఆరోపించారు. తాము ఇప్పటికే చైనాతో యుద్ధంలో ఉన్నామని సంచలన ఆరోపణలు చేశారు. ఇదే టైంలో తైవాన్ మాజీ అధ్యక్షురాలు చైనా మరో కుట్రను కూడా బయటపెట్టారు. సోషల్ మీడియాలో ఫేక్ ప్రచారం ద్వారా తైవాన్ ప్రజల ఆలోచనను మార్చే కుట్రలు చేసినట్టు తెలిపారు. ఇలా తైవాన్ ఆక్రమణ కోసం బీజింగ్ చేయని కుట్ర అంటూ లేదని తైపీ నేతలు ఆరోపిస్తున్నారు. ఆ భయంతోనే అంతర్జాతీయ సమాజం మద్దతు కూడగడుతున్నారు కూడా. ఇదే సమయంలో తమ రక్షణ సామర్థ్యాన్ని బలోపేతం చేసుకుంటున్నారు. తైవాన్ తనను తాను రక్షించుకోవడానికి తన వార్షిక రక్షణ వ్యయాన్ని గణనీయంగా పెంచుతోంది. తైపీ మిలిటరీ బడ్జెట్ ఇరవై బిలియన్ డాలర్లకు చేరింది. గత ఎనిమిది సంవత్సరాల్లో రక్షణ పరంగా తైవాన్ చాలా పటిష్టంగా మారింది. ఇదే సమయంలో తైవాన్ ఈ ఏడాది చివరికి మూడు వేల రెండు వందల కంటే ఎక్కువ సైనిక డ్రోన్లను ఉత్పత్తి చేయాలని లక్ష్యంగా పెట్టుకుంది. స్వల్ప శ్రేణి వేరియంట్ల నుండి నూట యాభై కిలోమీటర్ల రేంజ్ నిఘా డ్రోన్ల వరకు ఇందులో ఉన్నాయి. అయితే తైవాన్ ఎంత తన రక్షణ రంగాన్ని బలోపేతం చేసినా ఒంటరిగా చైనాను ఎదుర్కోవడం అసాధ్యం. ఎందుకంటే డ్రాగన్ కంట్రీ రక్షణ వ్యవస్థ ప్రపంచంలోనే మూడో స్థానంలో ఉంది. చైనాతో పెట్టుకోవాలంటే అమెరికా సైతం ఒకటికి రెండు సార్లు ఆలోచించుకోవాల్సిన పరిస్థితి. తైవాన్ రక్షణ బడ్జెట్ ఇరవై బిలియన్లకు చేరితే చైనా డిఫెన్స్ బడ్జెట్ ఏకంగా రెండు వందల ముప్పై ఒక్క బిలియన్ డాలర్లుగా ఉంది. చైనా తన రక్షణ రంగ బడ్జెట్ ని నిరంతరం పెంచుకుంటూ పోతోంది. ఈ ఏడాది చైనా తన రక్షణ బడ్జెట్ ని ఏడు పాయింట్ రెండు శాతం మేరకు పెంచింది. అమెరికా తర్వాత రక్షణ బడ్జెట్ కు అత్యధిక కేటాయింపులు చేస్తున్న రెండో దేశం కూడా చైనానే. ఇదే సమయంలో తైవాన్ దగ్గర లక్ష అరవై తొమ్మిది వేల మంది యాక్టివ్ సోల్జర్లు ఉంటే తన దగ్గర దాదాపు ఇరవై లక్షల మంది సైనికులున్నారని, వారంతా యుద్ధానికి సిద్ధమవుతున్నారని గతంలోనే ప్రకటించింది. ఇక తైవాన్ తనను కాపాడుతాయనుకుంటున్న డ్రోన్ల విషయంలోనూ బీజింగ్ కాస్త ముందే ఉంది. చైనా దగ్గర యాభై కంటే ఎక్కువ రకాల ప్రాణాంతక డ్రోన్లు ఉన్నాయి. ఇలా చెప్పుకుంటూ పోతే చైనా ద్వీపదేశానికి అందనంత ఎత్తులోనే ఉంది. మరి ఏం చూసుకుని లాయ్ చింగ్-టే బీజింగ్ తో ఢీ అంటున్నారనే ప్రశ్నకే వస్తే అది అమెరికా మద్దతుతోనే అని చెప్పాలి. ఇటీవల తైవాన్ కు ఆయుధాల కోసం అమెరికా నిధులు కేటాయించింది, పేట్రియట్లను ఇచ్చింది. ఒకవేళ తైవాన్ ఆక్రమణకు చైనా అడుగు ముందుకేస్తే అమెరికా సీన్లోకి వచ్చేస్తుంది. ఆ నమ్మకంతోనే బీజింగ్ తో తైపీ ఢీ అంటే ఢీ అంటోంది. సరిహద్దుల్లో చైనా సైనికులను మోహరించిన, ఫైటర్ జెట్లతో పహారా కాస్తున్నా లెక్క చేయడం లేదు. చూస్తుంటే చైనాతో అమీతుమీకి తైపీ సిద్ధమైనట్టే కనిపిస్తోంది.